సుడిగాలి సుధీర్ ఇంట ఘోర విషాదం, షాక్ అయిన టాలీవుడ్. Jabardhast కమెడియన్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఎవరైనా ఉన్నారంటే అది సుడిగాలి సుధీరే. ఈ కమెడియన్కు ఇంకా పెళ్లి కాలేదు. అందుకే రష్మితో పాటు కొత్తగా వచ్చే వారందరితో చనువుగా ఉంటాడట. ఇది చూసిన నాగబాబు, roja తో పాటు ఇతర కమెడియన్లందరూ సుధీర్ను రోమియో, లవర్ బాయ్ అంటూ ఆట పట్టిస్తుంటారట. ఇక ఎవర్ గ్రీన్ బ్యాచిలర్ కావడంతో మన sudheer పార్టీలు, పబ్బుల్లో తెగ సందడి చేస్తుంటాడట. అయితే sudheer ఇంట ఈరోజు తీవ్రమైన విషాదం అలుముకుంది. సుధీర్కు ఎంతో ఇష్టమైన ఆయన బామ్మ కొద్దిసేపటి క్రితమే గుండెపోటుతో మరణించారు. ఈ వార్త తెలియగానే ప్రోగ్రాం షూటింగ్లో ఉన్న sudheer కుప్పకూలిపోయాడట. బోరున విలపించాడట. తోటి ఆర్టిస్టులు ఎంతగానో సర్ది చెప్పినా తేరుకోలేకపోయాడట. sudheer బామ్మ మృతి చెందటంతో నాగబాబు, roja లు వెళ్లి సంతాపం తెలిపారు. చాలామంది Jabardhast ఆర్టిస్టులు సుధీర్ను కలిసి ఓదార్చారట. మా ఇల్లు ఇప్పుడు ఈ స్థితిలో ఉందంటే, తాను జబర్దస్త్లో ఆర్టిస్టుగా వెలుగొందుతున్నానంటే బామ్మే కారణమని sudheer బామ్మను పట్టుకొని ఏడవటం చూసి అందరికీ కన్నీళ్లు వచ్చాయట. sudheer బామ్మ మరణంతో ఆయన పాల్గొనే బుల్లితెర షోలన్నింటినీ ప్రస్తుతానికి ఈరోజు ఆపేశారట. టాలీవుడ్లో విషాదం అలుముకుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.